ఫ్రెండ్స్ చూడండి, ఇక మేము తిరుగు ప్రయాణం అవుతున్నాము. మా అతిథి గృహాల దగ్గర నుండి తిరుగు ప్రయాణం అవుతున్నాము. చూడండి, మాకు మధ్యాహ్నం రెండు గంటలకు ట్రైన్ ఉంది. మా అతిథి గృహాల దగ్గరికి దగ్గర నుండి రైల్వే స్టేషన్కు వెళ్తున్నాము. చూడండి, రైల్వే స్టేషన్ సాలాపూర్ సాలాపూర్ రైల్వే స్టేషన్లోకి ఇప్పుడు మేము వెళ్ళాలి. ఎలక్ట్రానిక్ బస్సులు ఉంటాయి మాకు. ఈ అతిథి గృహాల దగ్గర నుండి బయలుదేరుతున్నాం. చూడండి, ఇవన్నీ అతిథి గృహాలే. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఇట్లాంటి అనుభూతి నేను ఎప్పుడు పొందలేదు. నా నా జన్మ ధన్యమైందని నేను అనుకుంటున్నా. నాకైతే అలాగనే అనిపిస్తుంది. ఎంత చూసినా తనివి తీరలేదు. ఇంకా చూసేటివి చాలా ఉన్నాయి. ఎంత చూసినా ఒడవదు, ఎంత చూపించినా ఒడవదు. ఇప్పుడు నేను యాజ్ ఏ భక్తునిగా, యాజ్ ఏ యూట్యూబర్గా నేను సరిపోవట్లేదు. ఎంత చూపిద్దామన్నా కానీ ఇంకా నేను సరిపోవట్లేదు. చూడండి, మా అతిథి గృహాల నుండి ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. ఆహార సదుపాయాలే కావచ్చు, భద్రత సదుపాయాలే కావచ్చు, శుభ్రత కావచ్చు, ప్రతి ఒక్కటి దేంట్లో భక్తులకు లోటు లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ మాకు ఆ రామ్లాల బాలరాముని దర్శనాన్ని మాకు కల్పించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు. మా అందరి తరపున మా అందరి తరపున పేరు పేరున మా అందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చూడండి, జై శ్రీరామ్. ట్రైన్ మా బస్సుల దగ్గరికి వచ్చినాం. చూడండి, అతిథి గృహాల దగ్గర నుండి బస్సుల దగ్గరికి వచ్చినాం. చూడండి, ఇవన్నీ ఓ ఇవన్నీ బస్సులే, అతిథి గృహ ఇవన్నీ బస్సులే. చూడండి, అతిథి గృహాల దగ్గర నుండి రైల్వే స్టేషన్ తీసుకెళ్లే బస్సులు. చూడండి, జై శ్రీరామ్. బస్సు ఎక్కుతున్నాం చూడండి. జై ఫ్రెండ్స్, మా యాత్ర కంప్లీట్ అయింది. మేము అతిథి గృహాల దగ్గర నుండి రైల్వే స్టేషన్కు బయలుదేరుతున్నాము తిరుగు ప్రయాణానికి. ఇంకో ఇవే అతిథి గృహాలు, అతిథి గృహాల దగ్గర నుండి రైల్వే స్టేషన్కు వెళ్తున్నాము. చూడండి, ఇంకో వీళ్ళంతా మా బస్ ఎలక్ట్రానిక్ బస్సుల్లో తీసుకెళ్తున్నారు. ఇక డ్రైవర్ అన్న, డ్రైవర్ స్వామి, జై శ్రీరామ్. వీళ్ళందరూ మన భక్తులే. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అనిల్ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుగు ప్రయాణానికి వెళ్తున్నాము. ఇక రైల్వే స్టేషన్కి. చాలా అనుభూతి పొందినాం మేము. ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు, వీళ్ళని అడుగుదాం. మాతాజీ, తెలుగే? తెలుగు తెలుగు. అన్నస్వామి చెప్. జై శ్రీరామ్. చూడండి, అతిథి గృహాల దగ్గర నుండి మేము తిరుగు ప్రయాణమైనాము, బస్సులో వెళ్తున్నాము. ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు, వారి స్పందన వారి అనుభూతిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్.
స్వామి చెప్పండి, మీ ఇప్పుడు ఆలయం గురించే కానీ ఇక్కడ సదుపాయాల గురించి కానీ మీ స్పందన ఎలా ఉంది, మీ అనుభూతి అవన్నీ చెప్పండి.
జై శ్రీరామ్. మొదటగా అయితే మేము ఆదిలాబాద్ వాస్తవ్యం ఒక పది మంది వచ్చాం. నా పేరు సూరం భగవాన్లు, టీచరు.
Okay
మరి ఈ అవకాశం రావడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
okay
ఈ అవకాశం కల్పించిన తపస్సు వారికి మరి ఈ నిర్వాహకులకు నేను మా ఆదిలాబాద్ టీం తరపున హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు మేము ఊహించని అవకాశం ఇది. మరి ప్రాణ ప్రతిష్ఠ జరిగి నెల కూడా కాలేదు, ఆ లోపలనే మాకు ఇంత మంచి అవకాశం వస్తుందని కలలో ఊహించలేదు.
okay
that మేము ఒక ఆప్తమిత్రులము, బంధువులమైన ఒక నలుగురు ఫ్యామిలీస్ వచ్చాము.
okay okay
దాంట్లో ఇంకొక ఫ్యామిలీ కలిసిపోయింది మా కవక్కయ్య. మేము ఐదుగురు బంధువులం అంటే రాముడు మేము అడిగిన దానికంటే ఇంకా ఎక్కువ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మాకు ఇచ్చాడు. ఇక్కడ ఉన్న వస్తువులను చూస్తే యోగి మహారాజ్ గారికి, మోడీ గారికి, మరి ప్రభుత్వానికి నిజంగా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. శ్రీరాముడు జన్మించి నడయాడి నేలకు రావడము, ఆ సరయూ నదిలో మరి గంగా స్నానం చేయడము, ఆ గంగా హారతి దర్శించడము, ఈ పుణ్యం మరి ఎప్పుడు చేసుకున్న భాగ్యము, ఏ పెద్దల ఆశీర్వాదము. మేమైతే క్షణ క్షణాన్ని చాలా ఆస్వాదించాం. మరి ఇన్ని లక్షల మందికి కూడా ఎక్కడ ఎలాంటి లోటు రాకుండా ఏర్పాట్లు చేసిన ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. భోజనాల విషయానికి అయితేనేమి, అకామిడేషన్ విషయం అయితేనేమి, మరియు వాష్రూమ్స్ అయితేనేమి, అసలు ఎక్కడ ఎలాంటి కొరత లేకుండా, మరి వర్షం పడ్డా కూడా ఇబ్బంది రాకుండా ముందు చూపుతో చాలా మంచి ఏర్పాట్లు చేశారు. మరి మాకు ఈ నాలుగు రోజులు ఎలా గడిచిపోయో తెలియలేదు. ఇలాంటి అనుభూతిని మాటల్లో వివరించలేము. వారికి మరి ఎంత చెప్పిన మాటల్లో కృతజ్ఞత తెలియజేయలేము. వారికి మరొకసారి శిరస్సు వంచి ఆదిలాబాద్ టీం తరపున మేమందరము జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అది మంచిర్యాల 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 వాసులు గవర్నమెంట్ టీచర్ గారు ఉన్నారు.
తెలంగాణ.
ఇక్కడ వీరిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి, చెప్పండి, ఇక్కడ మీకేమనిపించింది? ఈ సదుపాయాలే కావచ్చు, మందిరమే కావచ్చు, ఇవన్నిటి గురించి చూస్తే మీకేమనిపిస్తుంది చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన హిందూ ధర్మాన్ని రక్షించడానికి కంకణం కట్టుకున్న మోడీ గారికి మరియు యోగి ఆదిత్యనాథ్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా ఒక్కరిదని కాదు, విశ్వ హిందువులందరి బంధు హిందూ బంధువులందరి తరఫు నుంచి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సర్వేజన సుఖినో భవంతు అనేది మన ఒక హిందూ మతం మాత్రమే.
పెద్దగా చెప్పండి.
సర్వేజన సుఖినో భవంతు అని చెప్పేది, చేసేది, ఆచరించేది కూడా హిందూ మతమే. విశ్వం అంతా కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటుంది. అలాంటి ఆనందాన్ని మన ఆనంద నిలయమైన ఈ అయోధ్యలో శ్రీ రామాలయం స్థాపించడంతో మరొకసారి పూర్వ వైభవాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ఇందులో కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అయోధ్యను సాధించుకోవడానికి ఎందరో తమ ప్రాణాల్ని ప్రణంగా పెట్టి మనకి ఇలాంటి అపూర్వ అవకాశాన్ని ఇచ్చిండ్రు. మరి వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతికి భగవంతుడు ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ, ఈ మాకు దొరికినటువంటి అపూర్వ అవకాశం అనేక మంది బంధువులు, ఆత్మ బంధువులు మాకు తోడయ్యారు. ఒకరికొకరిని విశ్వ సోదర భావంతో ఈ మన అరేంజ్మెంట్ బాగా జరగడం చేశారు. మరి వర్షాలు వచ్చిన ఆహారానికి కొరత లేకుండా, ఆకలి అనేది తెలియలేదు, ఇక్కడ మాకు వసతులు లేవనే బాధ అనిపించలేదు.
ఇంటి దగ్గర నుండి ఏమన్నా తీసుకొచ్చిరా అండి?
మంచి ఇంటి దగ్గర నుండి స్పెషల్ ట్రైను
కాదు, మీరు ఏమన్నా ఆహార పదార్థాలు ఏమన్నా తీసుకొచ్చారు?
ఏమి లేవు. మేము ఇంకా లైట్ వెయిట్లో వచ్చినాం. నేను ఇంకా వికలాంగుడిని, మరి ఆ మొయ్యడం కూడా కష్టమైతే సామాన్లని అన్నీ లైట్ వెయిట్గా తీసుకొచ్చి ఇక్కడ అన్నిటినీ కూడా పొందినాం.
ఇప్పుడు మీరు ఇంటి దగ్గర నుండి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకురాలేదని చెప్తున్నారు. ఇక్కడ సదుపాయాలు ఉంటాయని మీరు ఎట్లా అంటే మీరు ముందే అనుకున్నారా, అంటే తీసుకురాకుండా రావడం ఎట్లా?
ఏమీ లేదు. అంటే సరే, మీలాంటి వాళ్ళందరూ కార్యకర్తలు కొందరు దాన్ని మోటివేట్ చేసి మీరు ఇలాంటి ఏమీ లేకుండా ఆనందంగా రండి, సంతోషంగా తిరిగి వెళ్ళండి అని చెప్పినారు. కాబట్టి ఆ మాటే నమ్ముకొని వస్తే రైల్లో కానీ, ఇక్కడ వచ్చిన టెంట్ సిటీలో వసతులే కానీ, అయోధ్యలో దర్శన భాగ్యమే కానీ బాగా లభించింది. మరి ఇంకా ముందు ముందు కూడా మంచి అవకాశాన్ని కంటిన్యూ చేస్తూ మన భారతదేశ పూర్వ వైభవాన్ని పొందడానికి మన వంతు సహకారంగా వాళ్ళు చేసేది చేశారు. అధికారులు, ప్రభుత్వం మనకెంతో తోడ్పాటును అందించింది. కానీ మనం భవిష్యత్తులో మనం మన హిందువుల ఐక్యతను విశ్వవ్యాప్తంగా చేయడానికి ప్రాధాన్యతనివ్వాలి.
జై శ్రీరామ్.
ఎందుకంటే మనం కనీసం చిన్న జీవహింస చేయడం కూడా మన ధర్మశాస్త్రాలు ఒప్పుకోవు. కానీ అలాంటిది ప్రపంచంలో మనం ఎన్నో విపత్తులను ఎదుర్కొంటున్నాం. మరి ఇలాంటి అద్భుత దేవాలయ నిర్మాణంలో కూడా వేల సంఖ్యలో ప్రాణాలు ఒడ్డి ఇప్పుడు ఈరోజు ఒక అద్భుతమైన నిర్మాణం చేపట్టాం. ఇది మరి ఇంకా శాశ్వతంగా ఇంకా పూర్తి కాలేదు పనులు. అవన్నీ ఏ ఆటంకం లేకుండా నెరవేరాలి అంటే మనందరి ఐక్యత బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి బస్సులో అంతటా
ధన్యవాదాలు స్వామి, జై శ్రీరామ్. చూడండి, భక్తులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ శ్రీరాముని దర్శనమే కావచ్చు, ట్రైన్లో కానీ బయలుదేరిన దగ్గర నుండి వెళ్ళేంత వరకు ఈ ట్రైన్లోనే కావచ్చు, ఇక్కడ వసతి గృహాల దగ్గరనే కావచ్చు, అన్ని సదుపాయాలు కల్పించినందుకు భక్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, పాదాభివందనాలు కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఒకసారి అందరం ఇట్లా చేతులు పైకి ఎత్తేస్తే.
మళ్ళీ అంటారు స్వామి, రండి రండి.
జై శ్రీరామ్ అని.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
గట్టిగా స్వామి, గిట్లేనా గిదేనా?
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అయోధ్య జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అయోధ్య జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అయోధ్య జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అయోధ్య జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము శ్రీరాముల వారి దర్శనం చేసుకొని అతిథి గృహాల దగ్గర నుండి రైల్వే స్టేషన్కి బయలుదేరినాము. ఈ ఎలక్ట్రానిక్ బస్సులలో ఇక్కడ భక్తులు ఉన్నారు. వారు తమ స్పందన తెలియజేస్తాను అంటున్నారు. ఇక్కడ చూడండి. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, ఇక్కడ ఆలయం గురించే కావచ్చు, ఇక్కడ కల్పించే సదుపాయాల గురించే కావచ్చు, అప్పట్లో జరిగిన ఆ కరసేవకుల సేవ గురించే కావచ్చు, మీకు తెలిసింది, మీకు తోచింది, మీకు అనిపించేది చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పెద్దపల్లి జిల్లా గట్టపల్లి గ్రామం రామగుండం నుండి బయలుదేరినాము. ఇక్కడికి మూడు నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు ట్రైన్కు బయలుదేరినాము మళ్ళీ రిటర్న్. ఇక్కడ మనకు టీవీల పరంగా తెలిసిన విధానం ఈ రాముని ఓపెనింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా పబ్లిక్ చెప్పిన విధానం కన్నా ఇక్కడ మనం వచ్చి కళ్ళారా చూసి చాలా భేదం ఉంది. ఎందుకంటే అన్ని సౌకర్యాలు నా ఒకటి రెండు కాకుండా అన్ని విధానాలు ఆ రాముని పరంగా, ఆదిత్య యోగినాథ్ పరంగా, నరేంద్ర మోడీ పరంగా హిందూగా పుట్టినందుకు నీ జన్మ అంటే నాకైతే చాలా పుణ్యం అనుకుంటున్నాను నేను.
మాతాజీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే చాలా చాలా అద్భుతాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి జన్మ పరంగా ఒక్కసారి వచ్చానో చూడాలి, కళ్ళారా కళ్ళారా చూడాలి. ఓ వంద మంది కన్నా మన నోటి నుండి చెప్పాలి హిందూగా ఇక్కడ ఎంత సౌకర్యాలు ఉన్నాయి, ఏ విధానం ఎట్లుంది అన్నది ఒక్కసారి చెప్పినా ఒక్క పది మంది అయినా ఇక్కడ రావడానికి కలగజేసినట్టు అవుతుంది. ఇలాంటి రామ మందిర్ పరంగా మనం మన నోటితోని ప్రశాంతంగా ఇక్కడ వచ్చిన వాతావరణం పరంగా నేను నచ్చి మళ్ళీ రిటర్న్గా పోతున్నా. నా వంతుగా నేను ఒక వంద మందిని పంపగలను. ఎందుకంటే ఇక్కడ అలాంటి సంతోష విషయాలు హిందువుగా ఖచ్చితంగా కోల్పోయిన వీటిని మళ్ళీ మనం చూడొచ్చు.
సోమశెట్టి
ఐదు వందల నాటి ఏళ్ళ కింద పోయిన రామ మందిరాన్ని ఈరోజు మనకు ఒక హిందువుగా చాలామంది దీన్ని తెలియజేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
పూర్తి డీటెయిల్స్.
నేను గుర్రం వెంకటేష్, గట్టపల్లి గ్రామం.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ మీకు ఇక్కడ అతిథి గృహాల దగ్గర సౌకర్యాలు అన్ని మంచిగా అనిపించినాయా?
అదొకటి నేను మర్చిపోయినాను.
ఒక రైల్వే స్టేషన్ పరంగా మనకు సౌకర్యాలు అనుకున్నాం కాదు, ఆంచెల్లి వచ్చినంత వరకు మనం తీసుకొచ్చిన అల్పారాలైనా భోజనమైనా మనం తినలేకపోయినాం. ఎందుకంటే ఇక్కడ చేసిన సౌకర్యాలే ట్రైన్లో మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఇప్పుడు కుటీరాల పరంగా కూడా భోజనం, టిఫిన్, వాటరు అన్ని విధాలుగా ఒక్కటి ఒక దాని పరంగా విమర్శించడానికి మనకు లేదు. కావాలని విమర్శించే వాళ్ళ కోసం మనకు తెలియదు, మనకు అవసరం లేదు. అది హిందూగా మనం మనం ఎంకరేజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క కులాల పరంగా ఎంకరేజ్ చేసుకున్నట్టు మనమంటూ మనం ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాలి. ఏ చిన్న లోటు పరం ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఒక ఇరవై రోజులు అవుతుంది.
జై శ్రీరామ్,
ఇంకొక టూ ఇయర్స్ వరకు ఇది ఇక్కడ తిరుపతి ఆలయం కన్నా నేను గొప్ప అవుతుందని నా భావం. ఎందుకంటే చాలా చాలా సౌకర్యాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్ని చుట్టూ చుట్టూ ఒక దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ని అన్ని చూడొచ్చు.
జై శ్రీరామ్.
మనకు ఒక రోజులు కడతాయి చూడాలంటే ప్రతి ప్రతి విషయాన్ని చూడాలి, కళ్ళారా చూసి మన పిల్లలకు మన తరతరాలకు కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ రావాలి ఖచ్చితంగా, హిందువుగా ఖచ్చితంగా రావాలి. ధన్యవాదాలు చెప్తున్నా మీరందరికీ. నన్ను ఏమైనా ఎక్కువ మాట్లాడితే తప్పు మాట్లాడితే మన్నించండి. జై హింద్.
ఎంతో మంది ఎంతో మంది బలిదానాల తర్వాత ఇప్పుడు ఇది కట్టడాలు ఇవన్నీ జరిగినాయి కదా, మోదీ గారి వల్ల జరిగినాయి కదా.
అదే అవు అవు
ఇప్పుడు అవన్నీ అవన్నీ ఆలోచిస్తే ఇప్పుడు ఈ మన టైంలో రావడం అట్లా ఏమన్నా అనిపిస్తుంది?
నాకు చాలా, ఎందుకంటే వాళ్ళ ఆత్మల పరంగా ఎంత బాధపడరో నాకు అంటే మనం ఇక్కడ చూసిన విధానం బట్టి వాళ్ళు త్యాగాలు చేసిన దానికి ఈరోజు వాళ్ళ ఆత్మలకు ఖచ్చితంగా చాలా శాంతి కలగాలి. ఎందుకంటే ఎన్నో వేల మంది ఇక్కడికి ప్రాణత్యాగం చేయడానికి ఇక్కడికి వచ్చి బలిదానాలు అయిన వాళ్ళు ఉన్నారు. దానికి కరసేవ పరంగా ఆర్ఎస్ పరంగా ఈరోజు మనం గొప్పగా ఈరోజు మన కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళ పిల్లలు చూస్తున్నా లేదన్నది నాకు తెలియదు, కానీ వాళ్ళు చేసిన సేవల పరంగా ఈరోజు మనం చూస్తున్నాం. మన పిల్లలు చూడడానికి ముందు ముందు తరాల వారికి కూడా అవకాశం ఇచ్చిండ్రు. వారందరికీ యోగినాథ్ గారికి, నరేంద్ర మోడీ గారికి నేను హిందువుగా గొప్పగా గౌరవించుకుంటున్నా. జై హింద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది వారి స్పందన తెలియజేసిర్రు. ఇంకా మరో కొ మరికొందరు ఉన్నారు, ఇంకా వాళ్ళు మంచిర్యాల వాస్తవ్యులు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై జై శ్రీరామ్,
ఇప్పుడు చూపి మందిరం గురించే కావచ్చు, అలాగే వసతుల గురించే కావచ్చు, మన హిందూ సనాతన ధర్మం గురించే కావచ్చు, హిందుత్వం గురించే కావచ్చు, మన మొత్తం మీద ఇక నేను చెప్పలేకపోతున్నా, ఎంత చెప్పినా తక్కువే. మీకు అనిపించింది ఆ ఈ గుడి ఆలయం గురించే కావచ్చు, రాముడి గురించే కావచ్చు, సనాతన ధర్మం గురించే కావచ్చు, అప్పట్లో చాలా ప్రాణత్యాగాలు చేసిన
వారందరికీ
వాళ్ళందరికీ కరసేవకుల కరసేవకుల గురించే కావచ్చు, మీ టైంలో గిట్లా కరసేవ అనేది మీరు వస్తే మీరు చూస్తే మీ తోడు చెప్పిన అవన్నీ తెలియజేయండి.
వాళ్ళ ఆత్మ శాంతించాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు తొగరి ప్రకాష్, నేను ఆదిలాబాద్ నివాసిని. నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు
బొమ్మ రావాలి.
ఈరోజు ఈ అవకాశం రావడం అనేది మేము పూర్వజన్మలో చేస్తున్న సుకృతంగా భావిస్తున్నాము. ఎందరో కరసేవకులు హైందవ సంస్కృతి కొరకు వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి ఈరోజు మనకు మన ఐదు వందల సంవత్సరాల కాలం నాటి మన హిందువుల కోరిక అయినటువంటి ఈ రామ మందిరాన్ని నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మా హిందువుల పక్షాన నేను రుణపడి ఉంటాను. వారిని ఎన్ని జన్మల తరించుకున్నా తప్పు లేదు. ఆ మహాత్ములు మన ఐదు వందల సంవత్సరాల హిందువుల కళని ఈరోజు నెరవేర్చిండు. ఈ అవకాశం రావడం అనేది ఎందరో కరసేవకులు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి మన హిందువుల చిరకాల వాంఛ నెరవేర్చినందుకు వాళ్లకు ప్రా పాదాభివందనం చేసిన తప్పు లేదు. వాళ్ళు చే వాళ్ళు చేసిన త్యాగం ముందు మనం ఎంత చేసినా తక్కువే. మన హైందవ సంస్కృతిని రక్షించుకోవడానికి మనం ఈరోజు ప్రతి హిందూని జాగరణ చేయాల్సిన అవసరం ఉంది. వారిని వారి అనేక విషయాలు వాళ్ళకు మనము తెలియ తెలియజేసి ఒక ఐదుగురినన్నా మార్చి మన హైందవ సంస్కృతికి పాటుపడాలని నా కోరిక. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తాను. హిందువుల్లో మనమందరం ఇంత జాగృతమయ్యి ఇంత చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎంతో మందికి తెలియని విషయాలు తెలియజెప్పి మనము యొక్క మన రామ మందిరం గొప్పతనము, రాముని యొక్క గొప్పతనము, మన హైందవ సంస్కృతి రక్షణ, మన సనాతన ధర్మం రక్షించుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. తప్పకుండా ఈ పని చేస్తాం. మన ప్రతి హిందువు అందరూ మేల్కొని హిందువులందరూ జాతి ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఈ పని చేస్తున్నటువంటి telugu village TV ఛానల్ వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ శ్రీనివాస్ గారు ఎంతో గొప్ప విషయాన్ని తెలియజేస్తున్నారు, విలేకరు గారు. తప్పకుండా telugu village TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నీ ఉండాలా? అరే ఆ విషయం
జై శ్రీరామ్. చూడండి, ఇక్కడ మనము బస్సులో మనం బస్సులో తిరుగు ప్రయాణమైనాం.
ఆ విషయం చెప్తామా?
చాలామంది వారి స్పందన, వారి అనుభూతి, ఆ కరసేవకుల గురించి అవన్నీ చెప్పడం జరిగింది. ఇంకా బస్సులో మన సోదరులు, భక్తులు ఇంకా ఉన్నారు. వారు కూడా మా స్పందన మేము తెలియజేస్తామని అంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
బలపరచాలని చెప్పి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్,
ఆలయం గురించి కానీ, ఈ సదుపాయాల గురించి కానీ అవన్నీ మీకు తోచింది, మీకు అనిపించింది, మీ మనసు నిండా చెప్పండి స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ హిందూ బాంధవులందరికీ. మరియు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన తపస్ జిల్లా శాఖ వారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
లౌడ్గా చెప్పాలి.
అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆర్ఎస్ఎస్ శాఖ వారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము మా జీవితంలో మర్చిపోలేని ఘటన మన రామ జన్మభూమిని దర్శించుకోవడం అనేటువంటిది మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న కల. మరి నెల రోజుల లోపలే మాకు ఈ అవకాశం కలవనటువంటిది మనకు రాముని యొక్క అది మా ఆశీర్వాదంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా దీని కృషికి, దీని రామ జన్మభూమి సాధించడానికి మరి యోగి ఆదిత్యనాథ్, అదేవిధంగా మరియు ముఖ్యంగా మన మోడీ గారు, మరి వీరంతా ఎంతో శ్రమపడి ఈ మందిర నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి కారణం అప్పుడు ఎల్కే అద్వానీ గారు మన రామరథాన్ని ప్రారంభించి మన ప్రప మన దేశం మొత్తం మన సోమనాథ్ ఇక్కడ నుండి గుజరాత్ నుంచి అయితే ఇటు కలకత్తా వరకు ఒక రథయాత్రను ప్రారంభించి మన జ దేశంలో ఒక చైతన్యాన్ని, ఒక హిందూ మతాన్ని అందరినీ కలిపే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ఎనభై తొమ్మిదిలో కానీ తొంభైలో కానీ కరసేవకులు మన హిందూ ఎందరో మంది ఇక్కడికి వచ్చి దెబ్బలు తిన్నారు, లాఠీల దెబ్బలు తిన్నారు, అదేవిధంగా ప్రాణత్యాగం చేసిండ్రు. అంటే ఆ కరసేవలో పాల్గొన్నటువంటి మన ముఖ్యంగా మన పెద్దలు చెప్పడం జరిగింది. అక్కడ సరయు నదిలో కూడా వాళ్ళకు శవాల కుప్పలు కూడా రావడం జరిగిందట. అంటే అప్పుడు ఉన్నటువంటి లాలూ ప్రసాద్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కరసేవల పైన దాడులు జరపడం జరిగింది.
హిందువులపై
ఇప్పుడు మన హిందువుల పైన, ఇప్పుడు మన హిందువులు తలెత్తుక విధంగా చేసినటువంటి మరి యోగి ఆదిత్యనాథ్ గారికి, అదేవిధంగా ప్రధాని మోడీ వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.
రెండు వేల ఇరవై
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఛానల్ వారికి, సబ్స్క్రైబ్ శ్రీనివాస్ గారికి, ఈ యాత్ర విశేషాలను తెలియజేసినటువంటి మన telugu village TV channel వారి యూట్యూబ్ ఛానల్ వారికి మరియు ఆ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ చూడండి, ఈ బస్సులో తిరుగు ప్రయాణంలో ఇంకా ఇంకా మేము ఇంకా మా భావాన్ని వ్యక్తం చేస్తామంటూ మన బస్సులో చాలామంది భక్తులు ఆ ఎదురు చూస్తున్నారు. ఆ వారిని కూడా అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి, మీ మీ స్పందన తెలియజేయండి.
జై శ్రీరామ్.
మీ పేరు మీ పేరు అవన్నీ చెప్పండి.
ఆ, నా పేరు నా పేరు తాడికొండ వెంకటేశ్వర్లు విశ్వకర్మ. మేము ఓదెల మండలం ఓదెల దేవస్థానం నుంచి వచ్చామండి. అయితే ఏంటంటే ఇక్కడికి అయోధ్య రావడము పూర్వజన్మల పుణ్యము ఉంటేనే ఇక్కడికి రావగలుగుతారు ప్రతి ఒక్కరు. అయితే ఏంటంటే ఇక్కడ అన్ని వసతులు చాలా బాగా చేశారు. మొట్టమొదటిగా నరేంద్ర మోడీ గారికి, మళ్ళీ ఆదిత్య యోగినాథ్ గారికి ధన్యవాదాలు హృదయపూర్వకంగా. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ కరసేవకులు చేసిన కర్మ కరసేవకులు చేసిన కర్మ ఫలమే ఈ రోజున మాకు చాలా అద్భుతమైన అవకాశం ఇచ్చింది. పూర్వజన్మ సుకృతము, ఆ కరసేవకులు చేసిన పుణ్యము మా అందరికీ ఇప్పుడు కోట్ల మంది వచ్చి మేము అయోధ్యను దర్శనం చేసుకుంటున్నాం. ఆ రోజున చేయకపోతే ఈ రోజున మేము లేకపోతే హిందూ ధర్మం అనేది లేకుండా పోయి పోయే స్థితిలో మన నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ ఉండి హిందూ ధర్మం ఉంది, సనాతన ధర్మం ఉంది అని నిరూపించిండ్రు. దీనికి నిదర్శనం ఏంటిదంటే ఇక్కడ అయోధ్యలో శ్రీరామ మందిరంలో మసీదు కట్టి నానా భీమోత్సవం చేశారు.
అట్లాంటి దాన్ని సనాతన ధర్మాన్ని తీసి ఇప్పుడు మోడీ గారు, ఆదిత్య యోగి గారు చేసిండ్రు. దీని వలన ప్రపంచంలో భారతదేశము అత్యధికంగా నెంబర్ వన్ దేశంగా మారాలని, మన భారత భారత సంస్కృతి సాంప్రదాయాలు నెలకొల్పాలని నరేంద్ర మోడీ గారికి మరి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. వచ్చేటప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీ లోకసభ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీపీ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, వార్డు నెంబర్ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లో బీజేపీకి మాత్రమే ఓటేసి గెలిపించి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని అన్న యో యోగి ఆదిత్యనాథ్ అన్న మన ప్రధానమంత్రిని చేసుకోవాలని నేను ఖచ్చితంగా చెప్తున్నానండి. ఎందుకంటే ఇక వేరే వాళ్ళకి ఆ అవకాశం మీనియద్దు. ఇప్పుడు కాంగ్రెస్ చేసిన
దీన్ని కాపాడాలంటే వాళ్ళకి
కాంగ్రెస్ చేసిన దగులుబాజీతనానికి ఈ రోజున అష్ట అష్ట కష్టాలు పడ్డాము. కానీ నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్ హిందూ ధర్మం ఉంది, సనాతన ధర్మం ఉంది, దాన్ని మనం కాపాడుకుందామని చెప్పిండు. అందుకనే మన జై శ్రీరామును మన కుల దైవంగా భావించి ఆయన రాబోయే ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాను నేను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ ఛానల్ నచ్చితే Telugu T V village Telugu village
Telugu village T V
ప్రేక్షకులందరికీ మా ఉదయపూర్వక శుభాకాంక్షలు.
Telugu village టీవీకి సబ్స్క్రైబ్ అయ్యండి. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ చూడండి, అతిథి గృహాల నుండి రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. చూడండి, రైల్వే స్టేషన్కు మా ట్రైను రెండు గంటలకు ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి భక్తులు అందరూ అందరూ వచ్చే విధంగా వెనక ముందు కొంచెం ఏమన్నా షాపింగ్లు అవి చేసే వాళ్ళందరూ వచ్చే వచ్చేదాకా ఇక్కడ కూర్చోవడానికి వీళ్ళు వసతి కల్పించారు రైల్వే స్టేషన్లో కూడా. ఇక్కడ రైల్వే రైల్వే స్టేషన్ చేరుకున్నాం. మరి కొద్ది క్షణాల్లో ఆ ట్రైన్ వస్తుంది. ఇక మా తిరుగు ప్రయాణం స్టార్ట్ అవుతుంది. జై శ్రీరామ్. తిరుగు ప్రయాణంలో ట్రైన్లో వచ్చిన భక్తులు వారు దర్శనం చేసుకున్న తర్వాత వారి స్పందనే కావచ్చు, ఇక్కడ సదుపాయాల గురించే కావచ్చు, పురాతనంలో ఆ కరసేవకులు కొంతమంది ఉండొచ్చు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే ఉండొచ్చు, వాళ్ళ అనుభూతిని తెలియజేస్తే నేను చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఫ్రెండ్స్ చూడండి, రైల్ సాలాపూర్ రైల్వే స్టేషన్ చేరుకున్నాం. ట్రైన్ రెండు గంటలకు వస్తుందట. వచ్చేంత వరకు భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ కూడా అతిథి గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అతిథి గృహాల్లో ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇక్కడ కావాల్సిన సదుపాయాలు అన్నీ ఉన్నాయి. ఇందులో వెయిట్ చేస్తే ట్రైన్ వచ్చిన తర్వాత మళ్ళీ సిబ్బంది వాళ్ళు మనకు అలర్ట్ చేయడం, మనం వెళ్ళడం, తిరుగు ప్రయాణం అవడం అవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇంకో భక్తులను చూడొచ్చు, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ చేరుకున్నాం. ఇక్కడ భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి. మీ పేరు వివరాలు చెప్పి ఇక్కడ మనము దర్శనము చేసుకున్నాం కదా దేవుణ్ణి.
జై శ్రీరామ్ స్వామి.
ఇక్కడ దేవుని గురించి కావచ్చు, ఆలయం గురించి కావచ్చు, ఈ సదుపాయాల గురించి కావచ్చు, మీకు దోచింది, మీకు తెలిసింది తెలియజేయండి మీ స్పందన.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నా పేరు మహేష్ రెడ్డి, మాది సూరారం విలేజ్, మహాదేవ్పూర్ మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఈరోజు మేము పోయిన రాత్రి అయోధ్య దర్శించడం జరిగింది. సూరారం నుంచి వచ్చాం, అయోధ్య దర్శించాము. అక్కడ అయోధ్యలో ఉన్నటువంటి సౌకర్యాలకు వస్తేనేమి, ఆ టెంపుల్ అయితేనేమి, అలాగే హిందూ ధర్మాన్ని కాపాడడంలో మో మోడీ గారి, యోగి గారి పాత్ర అయితేనేమి చాలా ఆహ్లాదకరమైనటువంటి, చాలా ఉత్సాహకరమైనటువంటి, చాలా అధునాతన సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. అలాగే దేశంలోకెల్లా అత్యుత్తమైనటువంటి ఈ యొక్క రామాలయం ఐదు వందల సంవత్సరాలుగా పోరాటం చేసి చివరిగా మోడీ గారే భగవంతుని రూపంలో వచ్చి ఆ అయోధ్య మందిరాన్ని ఆ దేవుడే కట్టించినటువంటి చరిత్ర. ఆ ఐదు వందల సంవత్సరాల పూర్వం ప్రతి కరసేవకుడు, ఆర్ఎస్ఎస్ చాలామంది పోరాటం చేసి చాలామంది జైళ్ళ పాలై ప్రాణాలు పోగొట్టుకొని కూడా ఉన్నటువంటి రోజులు అవి. అలాంటి రోజుల్లో మనం ఈరోజు ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడంలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి మోడీ గారికి మా భారతీయులందరి హిందూ ధర్మ పక్షాన మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి మంచి సదు సదుపాయమైనటువంటి భవ్య భూమి అయినటువంటి ఈ యొక్క రామజన్మ భూమిని మేము దర్శిస్తామని కలలో కూడా ఊహించుకోలేదు. అది ఈరోజు ఈరోజు ఈ యొక్క అయోధ్య ఆలయాన్ని దర్శించడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
ఎవరైనా కోచ్ లీడర్స్ ఉంటే రండి. Coach leaders, coach leaders,
భక్తులకు సౌకర్యాల విషయానికి వస్తే ప్రతిదీ కూడా ఎలాంటి వితౌట్ పేమెంట్ తోటి లోటు లేకుండా ఇంత ఉచితమైనటువంటి సౌకర్యాలు కల్పించినటువంటి హిందూ దేవాలయం ఏదైనా ఉంది అంటే అది అయోధ్య రామాలయం మాత్రమే.
coach leaders, train Pramukh, train Pramukh దా. మంచిర్యాల ట్రైన్ ఇన్ఛార్జ్
ఆ యోగి అండ్ మోడీ గారు చాలా వారికి మేము ఒక రకమైనటువంటి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరే మీరే
ఒక హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా దర్శించాల్సినటువంటి భవ్యక్షేత్రమైనటువంటి రామజన్మభూమి అయోధ్యను సందర్శించడం మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు.
కోచ్ లీడర్స్, కోచ్ లీడర్స్ అందరు అందరు.
అలాగే ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి హిందువు ఒక హిందువు ఒక వందలాది హిందువులను తయారు చేయాలి.
తయారు చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.